స్నానం కూడా చేయలేదు. నేను టీ షర్ట్ వేసుకొని ఉన్నాను. టీ షర్ట్ వేసుకొని ఉన్నాను నేను. ఇది నా పంచకచ్చ వేష్టి, బాగా చూడండి. ఇది మడత పెట్టి కట్టుకోవాలి. కట్టుకోవడానికి పదిహేను నిమిషాలు పడుతుంది. ఇది మడత పెట్టి కట్టుకోవాలి. మీద టీ షర్ట్ వేసుకొని ఉన్నాను. టీవీ బాగా కనిపిస్తుందా మీకు ఈ కచ్చం? నేను టీ షర్ట్లో ఉన్నానయ్యా, స్నానం కూడా చేయలేదు, నేను ఇప్పుడు నేను ఎవరిని కలవలేను అన్నాను. రామరాజ్యం కోసం పనిచేసే వాళ్ళకి కలవడానికి సమయం కూడా లేదా మీకు అని టేక్ హిమ్ ఇంటు కస్టడీ అన్నాడు ఒక ఆయన వెనకాల నుంచి. టేక్ హిమ్ ఇంటు కస్టడీ అంటే నాకు ఏందో సిబిఐ ఆఫీసరో లేక పోలీస్ పెద్ద ఆఫీసరో ఏదో అనుకున్నా. వాళ్ళందరూ నల్ల ప్యాకెట్ నల్ల చొక్కా వేసుకొని ఉన్నారు. లోపల దెబ్బ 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 వచ్చారు. నా కాళ్ళు పట్టి లాగారు. కింద పడ్డా. కింద పడితే తలకి గోడ తాకింది. గోడ తాకితే నాకు అర్థం కాలేదు. ఆలోచించండి, కనీసం ఎంతమంది ఉన్నారో తెలియదు, ఇరవై మంది కంటే ఎక్కువ ఉన్నారు. లోపల ప్రవేశించారు. ట్రెస్ పాసింగ్ అంటారు లీగల్ లాంగ్వేజ్లో. కాలు పట్టి లాగారు, కింద పడేశారు. పడేసి అక్కడ కుర్చీ ఉంటే కుర్చీ లాక్కొని దాని మీద కూర్చున్నాడు ఆయన. కూర్చొని నేను ఆశ్చర్యకరంగా ఉన్న షాక్లో ఉన్నాను. దీనికి మేము కావలసినటువంటి లీగల్ యాంగిల్గా వెళ్తాం. ఇది వదిలే ప్రసక్తి లేదు. డిఫమేషన్ వేస్తాము, సివిల్ డిఫమేషన్ వేస్తాము, క్రిమినల్ డిఫమేషన్ వేస్తాము. దీంట్లో మాకు మా టెంపుల్స్ ఇష్యూలో సంబంధించినటువంటి వాళ్ళు, అది కోర్టులో ఉంది మ్యాటర్, దానికి సంబంధించిన వాళ్ళు వెనకాల ఉండొచ్చు, కానీ ఇది శిఖండిలాగా వ్యవహరించకూడదు. భీష్మపితావుణ్ణి బోడగొట్టాలంటే ఒక శిఖండిని ముందు పెట్టుకున్నట్టు ఈ శిఖండిలాగా వ్యవహరించకూడదు. ఏమున్నా కోర్టులో తెలుసుకోవాలి. మీరు పోయి కోర్టులో ఆర్గ్యూ చేయండి, మీరు చేసింది తప్పు కాదు అని కోర్టులో చెప్పండి.